హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను ముల్లంగి ఆకు రోటి పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా హెల్త్కి బెనిఫిట్ అని చాలా మంచిదన్నమాట. చూడండి, ముల్లంగి తీసుకున్నాను కదా, వీటి నుంచి ఆకులు సపరేట్ చేసేసుకోవాలి. సపరేట్ చేసుకుని మనం చిన్న ముక్కలు కట్ చేసుకుని కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలి వీటిని. ఇప్పుడు మనం బాండీ పెట్టుకుని కొంచెం నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ మెంతులు వేసుకున్నానండి. మెంతులు చాలా మంచిది, మనకేమి చేదు గీదు రాదనమాట. ఏ పచ్చడికైనా రోటి పచ్చడికి ఫస్ట్ మెంతులు వేసుకోవచ్చండి, బాగుంటుంది. కొంచెం మెంతులు వేగుతుండగానే శనగపప్పు, అలాగే మినప్పప్పు కూడా, పొట్టు మినప్పప్పు తీసుకోవచ్చు, చాయపప్పు, కానీ పొట్టు మినపప్పు టేస్ట్ ఉంటుందని అది తీసుకున్నాను నేను. మీ ఇష్టం, ఏదైనా తీసుకోవచ్చు, చాయిస్ అది. కొంచెం దీన్ని వేయించుకోవాలి బాగా. దీనిలోనే కొంచెం మనం పల్లీలు వేసుకుందామండి. ఎక్కువ అక్కర్లేదు, ఒక స్పూను లేదా మన చెయ్యి ఎంత ఉంటే కొంచెం అంత అంతే. కొంచెం ఫ్రై చేసుకుందాము వీటిని. మనకి ఫ్రై అవుతుండగానే ఎండుమిరపకాయలు చూసారా, నేను గుంటూరు కారము, ఇవి బ్యాడిగి మెణసినకాయ అంటే బళ్ళారి కారం, బళ్ళారి ఎండుమిరపకాయలు ఇవి. ఇవి కలరును టేస్ట్ ఉంటాయి. గుంటూరు కారం ఏమో మనకి కారం ఉంటుందన్నమాట. అందుకే అవి కొంచెం ఇవి కొంచెం తీసుకున్నాను, పచ్చడి బాగుంటుందని. మనకి ఇష్టమైతే పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు, నేను ఎండుమిర్చితో చేస్తున్నాను. ఎండుమిర్చితో కూడా చాలా బాగుంటుంది పచ్చడి ఇది. మనకి మనం ఫ్రై చేసుకుంటే ఇది లైట్గా ఫ్రై అవుతుండగానే దీనిలోనే మనం కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చింతపండు కొంచెం చిన్న నిమ్మకాయ అంత సైజు తీసుకున్నానండి. దాన్ని కూడా ఇందులో మనం నానబెట్టుకొని వేసుకోవచ్చు, ఇట్లా మనం ఫ్రై చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇదంతా పక్కన పెట్టేసుకుని మిక్సీ జార్లో వేసుకుందామండి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పడదాం. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఇదే బాండీలో కొంచెం నూనె వేసుకుందామండి. నేను ఆకంతా సన్నగా కట్ చేసుకుని కడుక్కొని వడగట్టి పెట్టుకున్నాను. దాన్ని మనం ఆయిల్లో వేసేసి ఫ్రై చేసుకుందాం. చూడండి, మొత్తం అంతా వేసేసాను. ఇది మనకి బాగా ఫ్రై అవ్వాలి, ఆయిల్లోనే ఫ్రై అయిపోవాలి. తొందరగా ఆకు కదా, తొందరగా మనకి మగ్గిపోతుంది ఇది, అంత టైం ఏం పట్టదు. మళ్ళీ ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత చూపిస్తానండి. చూడండి, కొంచెం దగ్గరగా వచ్చింది కదా, ఇంకా మనకి మేము ఇంకా దగ్గర అవుతుంది, ఇంకా వేగుతుంది ఇది.
చూడండి, అప్పటికి ఇప్పటికి చూడండి, ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాలు పడుతుంది ఫ్రై అవ్వడానికి మనకి. ఇది వేగి వేగిందండి, మంచిగా మనకి ఫ్రై అయిపోయింది కాబట్టి దీన్ని ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇది చల్లారింది కదా, దీన్ని మిక్సీ చేసుకుందాం. దీనిలో కొంచెం పసుపు, ఉప్పు వేసుకున్నాక కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చండి. అది తర్వాత వేసుకుందాం మనం. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేద్దాం. పొడిలా వస్తుంది మనకి. చూడండి, ఇలా పొడిలా రావాలన్నమాట మొత్తం. ఇప్పుడు మనం దీనిలో వేయించిన ఆకును వేసేసుకుందాము. దానిలో కొంచెం బెల్లం ముక్క, అది టేస్ట్ కోసమేనండి, ఎక్కువ కాదు. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, స్కిప్ చేసేయచ్చు. దీన్ని మనం ఫ్రై అది మిక్సీ చేసుకున్న తర్వాత చూడండి ఇట్లా వస్తుందన్నమాట. గట్టిగా వస్తుంది మనకు పచ్చడి. ఇట్లానే ఉండాలి, వాటర్ లేకుండా, అంటే నీళ్ళు వేయకుండా చేసుకోవచ్చు. ఇలా గట్టిగా వస్తుంది. ఇప్పుడు దీనికి మనం తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు అందరికీ తెలిసిందే, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయ వేసుకుని ఇంగువ వేసుకుని తాలింపు పెట్టేసుకుందామండి. అంతే. ఈ పచ్చడి మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఎలాగో ఆకుకూరలు మనం తింటూ ఉంటాం కాబట్టి ముల్లంగి ఆకు కూడా మనం అప్పుడు అప్పుడు ఒకసారి తింటూ ఉండొచ్చండి, చాలా మంచిది. పోపు రెడీ అయిపోయిందండి. పోపు రెడీ చేసేస్తున్నాను. అంతేనండి. కరివేపాకు వేసేసుకుని మనం ఎప్పుడైతే పోపు అయిపోతుందో వేడిగా ఉన్నా పర్వాలేదు, తీసుకొచ్చి మనం పచ్చడిలో వేసేయచ్చండి. అంతేనండి, ముల్లంగి ఆకు పచ్చడి రెడీ అయిపోయింది. వారానికి కనీసం రోజు విడిచి రోజన్నా, అంటే వారంలో ఒక మూడు సార్లు నాలుగు సార్లు అన్నా మనం ఆకుకూరలు తింటూ ఉండాలి. హెల్త్కి చాలా మంచిది. అప్పుడప్పుడు ఇలాగ ముల్లంగి ఆకు అట్లా తింటూ ఉంటే మంచిదండి. అంతేనండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. నేను ట్రై చేసి తిన్నాను కదా, చాలా బాగా వచ్చింది. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, అందుకే మీకు చెప్పాను. Thank you for watching.